సాధించాలనే తప్పన బలంగా ఉండి కష్టపడితే సాధ్యం కానిది దీదీ లేదు ఆ మాటే మరోసారి నిరూపించింది పల్లవి సక్సేనా పెళ్లై కుటుంబ బాధ్యతలు మీద చిన్ననాటి కల సాకారం కోసం కృషి చేసింది కుటుంబ సభ్యుల ప్రోత్సాహంతో ఏడాది పాటు శ్రమించి తనను తాను మోడల్ గా మలుచుకుంది ఎక్కడ పోటీలు జరిగినా ర్యాంప్ వాక్తో మెరిసింది ఇటీవల ముంబైలో జరిగిన మిస్సెస్ ఇండియా పోటీలో క్రౌన్ దక్కించుకుంది విజయాలను భర్తతో పంచుకుంటోన్న పల్లవి సక్సేన స్వస్థలం హైదరాబాద్ తండ్రి సురేష్ రాజ్ డాక్టర్ తల్లి ప్రకృతి రైల్వే ఉద్యోగి చిన్నతనంలో మోడల్ గా రాణించాలనుకుంది పల్లవి కానీ ఇంట్లో నో అనడంతో చదువుపై దృష్టి పెట్టి డాక్టర్ కావాలని కలలు కంది కానీ ఎంబీబీఎస్ సీటు రాకపోవడంతో సైన్స్ పై మక్కువతో యూకేలో ఎమ్యునాలజీలో పీజీ పూర్తి చేసింది స్వదేశానికి తిరిగొచ్చి సైన్స్ టీచర్ గా ఉద్యోగ జీవితం ప్రారంభించింది పెళ్లయ్యాక భర్త ఉద్యోగరీత్యా ముంబైలో స్థిరపడింది కానీ ఆమెలోని వెళితే మోడలింగ్ వైపు అడుగులు వేసేలా చేసింది ఐ వాస్ బార్న్ అండ్ బ్రాటప్ ఇక్కడ ఇన్ హైదరాబాద్ నా ఫ్యామిలీ ఇక్కడే ఉంటుంది నేను మ్యారేజ్ అయిన తర్వాత బాంబేకి మూవ్ అయ్యాను ఎడ్యుకేషన్ బ్యాక్గ్రౌండ్ అంటే నేను నేను మొత్తం లైఫ్ ఒక సైన్స్ గ్రాడ్యుయేట్ ఇంకా సైన్స్ని పర్స్యూ చేశాను హైదరాబాద్లో సైన్స్ గ్రాడ్యుయేట్ అయిన తర్వాత నేను మాస్టర్స్ కోసం కెనడా వెళ్ళాను దాని తర్వాత హైదరాబాద్కి వచ్చేసి సైన్స్ టీచర్ మంత్ ఇంటర్నేషనల్ స్కూల్లో సైన్స్ టీచర్ లాగా పని చేసేసిన తర్వాత నేషనల్ సైన్స్ ఒలింపియాడ్ ట్రైనర్ లాగా కూడా పని చేశాను అండ్ లైక్ ఐ సెడ్ ఇప్పుడు నేను కరెంట్గా బయాలజీ కంటెంట్ రైటింగ్ చేస్తున్నాను దాంతో పాటు ఇవన్నీ రోల్స్తో పాటు మోస్ట్ రీసెంట్లీ నేను ది ఇంటర్నేషనల్ గ్లామర్ ప్రాజెక్ట్ బ్యూటీ ప్యాజెంట్లో మిసెస్ ఇండియా థర్డ్ ప్లేస్ విన్నర్ అయ్యాను ఇది బాంబే బేస్డ్ ప్యాజెంట్ అయింది అండ్ దిస్ వాజ్ ఆల్ ఇండియా ప్యాజెంట్ ఇప్పుడు ఇది ఫినాలేడ్ జూలై ట్వంటీ నైన్త్ నుంచి థర్టీ ఫస్ట్ వరకు నవీ ముంబైలో జరిగింది అండ్ దాట్ వాజ్ మై లేటెస్ట్ అచీవ్మెంట్ టీచర్ గ్రహిణిగా బాధ్యతలు నిర్వహిస్తూనే భర్త ప్రోత్సాహంతో అందాల ప్రపంచంలో అడుగుపెట్టింది పల్లవి సక్సేన చిన్ననాటికాలను నిజం చేసుకోవాలనే సంకల్పంతో ఎంతో కష్టమైన ఇష్టంతో శ్రమించింది సవాళ్లను అధిగమిస్తూ లక్ష్యం వైపు అడుగులేసింది ఆ పట్టుదలే ఇటీవల ముంబైలో జరిగిన మిస్సెస్ ఇండియా ఫ్రం హైదరాబాద్ క్రౌన్ ధరించేలా చేసిందని చెబుతోంది చాలా మందికి ఏంటంటే ఓకే మ్యారేజ్ అయిపోయితే ఇది డెడ్ ఎండ్ ఇంకా ఏం చేయలేము అనేసి అనుకుంటారు అది తప్పు ఎందుకంటే మ్యారేజ్ మీ లైఫ్లో వాల్యూ యాడ్ చేయాలి నాకు లక్కీలీ నా హస్బెండ్ చాలా వాల్యూ యాడ్ చేశారు లైక్ ఐ సెట్ చాలా సపోర్ట్ చేశారు అయితే అన్ని మహిళలకి అన్ని మ్యారీడ్ ఉమెన్కి ఎస్పెషలీ నేను ఏం చెప్తానంటే అన్ని లేడీస్కి అన్ని అందరికీ నథింగ్ షుడ్ స్టాప్ యూ అనేసి మీకు కావాలంటే మీరు కొత్త డ్రీమ్స్ కూడా క్రియేట్ చేయొచ్చు మీరు ఓల్డ్ డ్రీమ్స్ కూడా చేస్ చేయవచ్చు ఎందుకంటే ఎన్ ఎన్నిసార్లు సమ్టైమ్స్ ఏమవుతుందంటే మీకు చాలా భయపడిసిన డ్రీమ్ అదే మీ రియల్ ఐడెంటిటీ డిఫైన్ చేయొచ్చు అయితే నెవర్ స్టాప్ చేసింగ్ యువర్ డ్రీమ్స్ ఇస్ సమ్థింగ్ నేను చెప్తాను అందరికి అసాధ్యమైన విజయాలు సాధించినప్పుడే అందరికంటే భిన్నంగా ఎదుగుతామని అంటోంది పల్లవి సక్సేనా కుటుంబం ఉద్యోగంతో పాటు మిస్సెస్ ఇండియాకు ప్రయత్నం చేయడం మొదట్లో చాలా కష్టంగా అనిపించేది ఏడాది సాగిన ప్రయాణంలో ఎన్నో సవాళ్లు మరెన్నో అనుభవాలను నేర్చుకున్నానంటోంది పల్లవి మోడలింగ్ అస్సలు చైల్డ్లోనే నేను గివ్ అప్ చేసేసాను కానీ ఒక్కసారి ఇప్పుడు మ్యారేజ్ అయిన తర్వాత పర్సూ చేసినప్పుడు డెఫినెట్గా ఛాలెంజెస్ వచ్చాయి ఫస్ట్ ఛాలెంజ్ ఏంటంటే నేను ఎప్పుడు హీల్స్ వేసుకోలేదు అస్సలు అప్పుడు ఫస్ట్ ఫస్ట్ డే నేను ట్రైనింగ్కి వెళ్ళినప్పుడు సిక్స్ ఇంచ్ హీల్స్ వేసుకొని టెన్ ఓ క్లాక్ మార్నింగ్ నుంచి ఎయిట్ ఓ క్లాక్ నైట్ వరకు వాళ్ళు అలానే ఉండమన్నారు అయితే అసలు ఇంకా నాకు నీ పెయిన్ చాలా ఉంటుంది కోవిడ్ తర్వాత నాకు కొంచెం నీ పెయిన్ అయింది అయితే దాన్ని కూడా పట్టి అస్సలు ఫేస్ పైన అది రాకూడదు మీకు ఇంత పెయిన్ ఉంది మీరు పెయిన్ ఉన్న కాబట్టి మీరు యువర్ స్టాండింగ్ స్టేట్ యువర్ వాకింగ్ స్టేట్ అది చాలా నాకు ఒక ఛాలెంజ్ అనిపించింది అయితే దట్ వాజ్ సంథింగ్ దట్ ఐ హ్యాడ్ టు ఓవర్కమ్ అంటాను ఇంకా నా పర్సనల్ లైఫ్ లో ఇప్పుడు నాకు ఇంటర్నేషనల్ వెళ్ళాలి ఇండియా రిప్రజెంట్ చేయాలి యుఎస్ లో కాకుండా ప్యారిస్లో కాకుండా ఇంటర్నేషనల్ గా వెళ్ళేసి ఇండియాకి రిప్రజెంట్ చేసేసి ప్రౌడ్ చేయాలనేసి నా ఇష్టం పెళ్ళయ్యాక మహిళలను ఇంటికే పరిమితం చేయకుండా ఇష్టమైన రంగాల్లో ప్రోత్సహిస్తే మంచి విజయాలు సాధిస్తారని అంటున్నాడు పల్లవి భర్త శశ్వత్ పట్నాయక్ చిన్నప్పుడు మోడలింగ్ ఇష్టం అని చెప్పినప్పుడు భయపడ్డామని ఇప్పుడు తన ఇష్టాన్ని వదిలేయకుండా సాధించినందుకు సంతోషంగా ఉందని చెబుతున్నారు తల్లిదండ్రులు ఇట్ ఈస్ రియలీ ప్రౌడ్ మూమెంట్ ఫర్ మీ దాట్ షీ హాస్ వన్ ద పేజెంట్ ఆఫ్టర్ అ లాడ్ ఆఫ్ హార్డ్ వర్క్ సో యూజువలీ పీపుల్ అసోసియేట్ పేజెంట్ విత్ మోడలింగ్ బట్ లెట్ మీ టెల్ యూ ఇట్స్ వేరీ డిఫరెంట్ ఫర్ ద లాస్ట్ సిక్స్ మంత్స్ ఐ హావ్ సీన్ హర్ స్ట్రగుల్ అండ్ ప్రిపేర్ హర్ సెల్ఫ్ And uh, in the competition, it involves uh, multiple rounds, which tests your uh, educational background, it tests your fitness, your social cause, and a lot more. And she has given up uh, optimum effort in everything and she has won it. So it's a really proud moment for me. And being a husband, uh, I can proudly say that. షీ హ్ మైల్ స్టోన్ అండ్ షీఈస్ టు గో ఫార్వర్డ్ విత్ఇట్ అండ్ ఐఎమ్ రెడీ టు సపోర్ట్ ఆమె జాయిన్ అయిన రోజే కొంచెం మాకు ఆల్రెడీ బికాస్ ఆమె చేస్తున్నది అందుగురించే ఎట్లయినా షీ విల్ కమ్అప్ అండ్ మ్యాక్సిమం ఫస్ట్ నేనే వస్తుంది అని అనుకున్నాము దట్ ఈస్ వై మేము కూడా ఆ పేజెంట్ నడిచినప్పుడు మేము కూడా వెళ్ళాము అక్కడ మేము కూడా అక్కడ అటెండ్ అయ్యాము అండ్ వీఆర్ కాన్ఫిడెంట్ దట్ షీ విల్ గెట్ వచ్చినాయి స్కూల్లో కూడా చాలా పార్టిసిపేట్ చేసింది ఇంకా ఎడ్యుకేషన్ కూడా చాలా బాగా చేసింది ఆమె చాలా మెడల్స్ వచ్చినాయి చాలా ట్రాఫీస్ వచ్చినాయి దాని తర్వాత ఆమె ఈ మోడలింగ్ గురించి అడిగింది నాకు డిగ్రీలో నేను అన్నాను నాకు తెలియదు మా దీని గురించి అందుకే వద్దు పల్లవి అని చెప్పేసిన కానీ తర్వాత మ్యారేజ్ అయిన తర్వాత ఆమె ఇది డ్రీమ్ అనేసి మళ్ళీ చేయాలనేసి ఆమె అప్లై చేసుకున్నది తర్వాత కథ చెప్పింది మా అందరికి నేను అప్లై చేశాను అనేసి అది నేను అప్పుడే నన్ను విన్ అవుతావు అనేసి చెప్పేసిన మీకు విన్ అయినాక చాలా ప్రౌడ్ ఫీల్ అయిపోయినా భవిష్యత్తులో విద్య మహిళా సాధికారత కోసం కృషి చేస్తానని చెబుతోంది మిస్సెస్ ఇండియా పల్లవి సక్సేనా